ఎదిగే సందర్భంలో దెబ్బలు తగులుతున్నాయా భారతీయ జనతా పార్టీ? క్రిందటిసారి గ్యారంటీ అధికారం అనుకున్న దశలో బండి సంజయ్ని మార్చడం వల్ల తలెత్తినటువంటి సంక్షోభం. సరే, దాని ఇంపాక్ట్ ప్రతిపక్ష స్థానానికి వెళ్లాల్సింది కాస్త ఎనిమిది స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితిని చక్కదిద్దుకుని కిర ఇది కిషన్ రెడ్డి సెట్ చేయడానికి కొంత టైం పట్టింది. ఫైనల్గా ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవడం ద్వారా అధికార పక్షంతో సమానంగా తెలంగాణ రాష్ట్ర సాంత పక్కన పెట్టించగలిగాడు. ఇప్పుడు అధ్యక్ష స్థానపు ఎన్నిక, ఇది అధ్యక్ష స్థానానికి సంబంధించిన ఇష్యూ వస్తున్నప్పుడు రాజాసింగ్ తిరుగుబాటు, రాజాసింగ్ని పక్కన పెడుతూ నిర్ణయం తీసుకోవడం, దా ఏది ఆయన రాజీనామా చేస్తే ఆమోదించేయడం, ఇది రామచంద్రరావుకు ఒక పరీక్ష అయితే, ఇప్పుడు కొత్త పరీక్ష ఏంటంటే ఈటల రాజేందర్ తిరుగుబాటు. డైరెక్ట్గా ఆయన ఏమి పార్టీ మీద తిరుగుబాటు చేయట్లేదు, పార్టీ అధినాయకత్వానికి తన